నమస్తే, welcome to N H T V special discussion. manipur ఈ మధ్యకాలంలో హింస చెలరేగుతోంది, కొంతకాలం స్తబ్దుగా ఉంది. మళ్ళీ ఈ మధ్యకాలంలో మనం చూసాం డ్రోన్స్ అటాక్ జరిగింది. డ్రోన్ అటాక్ జరిగినప్పుడు ఇద్దరు చనిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ర్యాకెట్ దాడి కూడా జరిగింది. మొత్తం మీద ఈ మధ్యకాలంలో జరిగినటువంటి దాడుల్లో, హింసలో పదకొండు మంది చనిపోయారు. అయితే ఈ హింసకు, ఈ దాడులకు మూల కారణం ఏంటి అనే ప్రశ్న వచ్చినప్పుడు తాజాగా ఆ manipur రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీని వెనక అది కేవలం రెండు తెగల మధ్య ఉన్నటువంటి గొడవ కాదు, ఫారెన్ హ్యాండ్ ఉంది, విదేశీ కుట్ర దాగి ఉంది అంటూ ఆయన ఆరోపించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ అంశాన్ని, ఈ కేసును ఎన్ఐఏ టేకప్ చేయాలి, ఎన్ఐఏ టేకప్ చేస్తేనే దీంట్లో అసలు దొంగలు ఎవరో బయటపడతారంటూ ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడడం జరిగింది. మరి దాని కేంద్రం ఎప్పుడు ఒప్పుకుంటుందా, ఎన్ఐఏ ఒప్పుకుంటుందా, ఎప్పుడు రంగంలోకి దిగుతుందో చూడాలి. అసలు ఈ ఈ manipur రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సమస్య లా అండ్ ఆర్డర్ సమస్యనా, లేకపోతే దానికి మించి అతీతంగా ఇంకేమైనా ప్రాబ్లం ఉందా? Let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
మనం manipur మనం గత ఏడాది చూసాము, సుమారుగా రెండు వందలకు పైగా చనిపోయారు. కారణాలు ఏమైనా, ఎవరు రెచ్చగొట్టినా ఏదైనా కానీ సరే, ఏదో కాస్త సద్దుమంది సద్దుమణిగింది అనుకునేటువంటి లోపే మళ్ళీ మొదలైంది. ఈసారి కొత్తగా డ్రోన్ అటాక్స్ జరుగుతున్నాయి, రాకెట్తో దాడులు చేస్తున్నారు. ఇది మరీ విచిత్రంగా ఉంది. ఒక కుకీ మిలిటెంట్ల దగ్గర ఇంత అత్యాధునికమైనటువంటి ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావడం లేదు. సో రీసెంట్గా సీఎం బీరేన్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యల్ని, కామెంట్స్ని మీరు ఎలా చూస్తారు? మీ అబ్జర్వేషన్ ఏంటి?
సీఎం బీరేంద్ర సింగ్ ఇది మొదటిసారి కాదు, గతంలో కూడా ఒకటి రెండు సార్లు ఇలాంటి కామెంట్ చేశారు. ఇందులో ఆ ఆయన చెప్తున్న మాట చాలా క్లియర్ గా చెప్తున్నారు. This is not only a law and order problem, there is foreign hand in the issue అని చెప్పి ఆయన చాలా చాలా డీప్ స్టేట్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అని ఇంకో మాట. ఇదంతా కూడా ప్యాలిటబుల్ గా, అంటే ఏమంటారు, రుచించదు కొందరికి మాట్లాడుతుంటే, కానీ ఆయన చాలా చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఇప్పుడు మరింత క్లియర్ గా చెప్పాడు, బలంగా చెప్పాడు, ఎన్ఐఏ సహాయాన్ని కోరాడు. ఇవన్నిటికీ కారణం ఏంది అని అంటే చాలా స్పష్టమైనటువంటి ఒక రీజన్ తో మీడియా ముందుకు వచ్చి చెప్పాడు. దీంట్లో పట్టుబడ్డ వాళ్ళు ఎవరైతే ఈ డ్రోన్ అటాక్స్ జరిపిన దాంట్లో సస్పెక్ట్స్ ఎవరైతే పట్టుబడ్డారో వాళ్ళు ఇండియన్స్ కాదు, వాళ్ళు కేఎన్ఏబి యొక్క ఏమంటాం మిలిటెంట్స్, కేఎన్ఏబి అంటే Kuki National Army of Burma, కనుక ఇండియా కాదు, Kuki National Army of Burma అని అంటాం కేఎన్ఏబి.
బర్మా.
కేఎన్ఏబి యొక్క టెర్రర్ గ్రూప్స్ ఇటు పట్టుబడ్డటువంటి వాళ్ళు. కనుక matter is very clear now. కనుక ఫారెన్ హ్యాండ్ ఉంది అని చెప్పడానికి మరింత ఎవిడెన్స్ చాలా క్లియర్ గా ఉంది. అరెస్ట్ కాబడ్డాడు ఒక అతను, కనుక అది కూడా ఈ సస్పెక్ట్ ఎక్కడో ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, మయన్మార్ లో ఏ ప్రాంతం చెందినవాడు, కంపాట్ అంటే కంబాట్ అనేటువంటి ప్రాంతం నుంచి చెందినవాడు, ఆయన డీటెయిల్స్ అన్ని కూడా దొరికాయి ఇప్పుడు. కనుక దీంట్లో concrete evidence of foreign hand కనపడ్డది. దాంతో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఈ విషయాన్ని చెప్తూ ఇదంతా కూడా ఫారెన్ హ్యాండ్ ఉంది, కానీ ఏ ఏదైనా కూడా ఉంది అనేది క్లియర్ అయింది, స్పష్టమైంది అందరికీ. దేశం ఒక్కసారి ఒక రకమైనటువంటి ఇది ఇప్పుడు manipur లో ఉండే రెండు మతాల మధ్య గొడవ కాదు, రెండు తెగల మధ్య గొడవ కాదు, ఇది ఇది అంతకు మించింది అనేది. కనుక ఇప్పుడు ఇది manipur చేస్తున్న ఫైట్ కాదు, ఇది not an issue of Manipur, ఇది ఇండియా చేస్తున్నటువంటి ఫైట్ గా చూడాల్సిన సమయం వచ్చేసింది. కనుక డ్రోన్ అనగానే కాస్త మొత్తం నేషన్ కూడా ఉలిక్కి పడ్డది. డ్రోన్ తో టెర్రరిస్టులు దాడి చేయడము అనేది మొత్తం ప్రపంచంలోనే ఆల్మోస్ట్ ఇది మొదటిసారి ఇంత ఇంత పెద్ద ఎత్తున దాడులు చేయడము, అది కూడా రాకెట్స్ తోటి దాడులు చేయడము, ఇలాంటివన్నీ కూడా ప్రాణ నష్టం కూడా కలగడము, సుమారుగా ఒక యాభై బాంబులు పడడము, ఏడు రాకెట్స్ వచ్చి పడడము, ఇవన్నీ కూడా ఈవెన్ భద్రతా దళాల పైన కూడా దాడులు పడ్డాయి. సెప్టెంబర్ ఫస్ట్ నాడు ఒక విలేజ్ పైన
అవును, యాభై బాంబులు కేవలం ఆరేడు గంటల వ్యవధిలో యాభై బాంబులు.
ఆరు గంటల వ్యవధి.
అవును
ఎస్ ఎస్ ఇవన్నీ జరిగాయి కనుక ఈవెన్ భద్రతా దళాల పైన కూడా రాకెట్ బాంబింగ్ జరిగింది. సో ఇది చిన్న విషయం ఏం కాదు. ముఖ్యంగా దీంట్లో అందరూ చూస్తున్నది ఏంటంటే టెర్రర్ గ్రూప్స్ చేతిలో డ్రోన్స్ వాడేటువంటి కెపాసిటీ పెరగడము, ఆ ప్రొపెల్ రాకెట్స్ ను ప్రయోగించేటువంటి ఇది చేయడము. అంటే ఆర్మీ చేయగలుగుతుంది కానీ టెర్రర్ గ్రూప్స్ కూడా ఇవి చేస్తున్నాయి, ఎలా చేస్తుంది అనేది అందరినీ ఆశ్చర్యపరుస్తున్నటువంటి విషయం ఇది. ఇప్పుడు భారత్ దగ్గర యాంటీ డ్రోన్ అదేంటి టెక్నాలజీ లేదని కాదు, మన దగ్గర ఉంది, ఆందోళన చెందాల్సింది ఏం లేదు. డ్రోన్ మనం అడ్డుకోగలుగుతాము, ఇది చేస్తాం. ఇంతవరకు అంత అప్రమత్తంగా లేమనుకుంటాం బహుశా. పైగా లోకల్ లెవెల్ ఫైట్ మాత్రమే అనుకొని లోకల్ లెవెల్ ఇది మాత్రమే మనము సుమారుగా అరవై వేలు డెబ్బై వేల మంది నేషనల్ are ఆర్మీని అక్కడ మోహరించినా కూడా ఇంతవరకు మనం అంత పెద్ద ఎత్తున ఆర్మీని డైరెక్ట్ గా ఉపయోగించింది కూడా లేదు. ఇప్పుడు నేను అనుకుంటా ఎన్ఐఏ వీళ్ళ యొక్క రంగ ప్రవేశం తర్వాత దీని యొక్క డీల్ చేసే విధానము మారిపోతుంది అని నేను అనుకుంటున్నా.
ఎన్ఐఏ టేకప్ చేసిందా, చేస్తుందా, చేయబోతుందా?
అందుకని ఎన్ఐఏ చేయబోతుంది, చర్చలు జరుగుతూ ఉన్నాయి. కేంద్రం వైపు నుంచి ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదు. అయితే రాజుగారు, నేను దీన్ని కాస్త, అంటే మీరు ప్రశ్న ఏమన్నా అడిగితే అడగండి, కానీ నేను దీన్ని కాస్త ముందుకు తీసుకెళ్తున్నాను. విషయం ఏంటంటే ఇది ఫారిన్ హ్యాండ్ అనే విషయాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? ఊరికేనే ఒక ముఖ్యమంత్రి అనేసాడు కనుక మనము ఫారిన్ హ్యాండా, లేదు నిజంగానే అంత సీరియస్ గా ఆలోచించాల్సిన విషయమా? అంటే ఈ ఈ యొక్క మిలిటెంట్ యాక్టివిటీ ఇప్పుడు ఏదైతే జరిగిందో, మన పైన జరిగినటువంటి దాడి, ఇది ఈ మిలిటెంట్స్ అంతా కూడా ఎవరు, ఎక్కడి నుంచి ఆపరేషన్ జరుగుతుంది అనేటువంటి విషయం మనం కాస్త కొద్దిగా డీప్ గా వెళ్ళి చూస్తే మయన్మార్, బంగ్లాదేశ్, ఇండియా, ఇది దయచేసి మనము ఈ ఈ ఈ జోన్ మనం మ్యాప్ కనుక తీసుకొని చూసినట్టయితే మనకు అక్కడ ఈ ఏమంటాము కుకీస్ చేసే ఆపరేషన్, దీన్ని జో హోమ్ ల్యాండ్ అంటారు. కనుక ఇది మూడు దేశాలతో సంబంధం ఉన్నటువంటి ఒక ల్యాండ్ ఏరియా ఇది. కనుక చిరపుంజి ఏదైతే ఉంటుందో, చిరపుంజి దగ్గర సారీ చిటగాంగ్ హిల్ ట్రాక్స్ అంటారు. ఈ చిటగాంగ్ చిటగాంగ్ వేరే, చిటగాంగ్ హిల్ ట్రాక్స్ వేరే. ఇది కంప్లీట్ గా మనకు ఆ, ఏమంటాం సముద్రం దీంట్లో ఉంటుంది. ఈ హిల్ ట్రాక్స్ అనేటివి మూడింటి దేశాల మధ్యలో ఉంటుంది, గోల్డెన్ ట్రయాంగిల్ అని అంటాం దీన్ని. కనుక చిటగాంగ్ హిల్ ట్రాక్స్ లో ఆల్రెడీ ఆల్రెడీ మిలిటెంట్ గ్రూప్ ఏదైతే ఉందో ఇది ఇది బంగ్లాదేశ్ పైననే సివిల్ వార్ చేస్తుంది ఓ దిక్కు. ఇదంతా కుకీ గ్యాంగ్, ఇదంతా కూడా వీళ్ళంతా కూడా
అసలు మయన్మార్ ఇంట్రెస్ట్ ఏంటి మురళి గారు? మయన్మార్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతోంది? మయన్మార్ అంత పెద్ద దేశం కూడా కాదు, వాళ్ళు ఇక్కడికి వచ్చి వీళ్ళకి సపోర్ట్ చేసి వీళ్ళని రెచ్చగొట్టాల్సినటువంటి అవసరం ఏముంది? వీళ్ళ ఇన్విటేషన్ మేరకా, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే మయన్మార్ వెనక కూడా ఇంకేదైనా ఇంకేమైనా బిగ్గర్ పిక్చర్ ఏమైనా ఉందా? అమెరికా లాంటి కంట్రీ ఏమైనా ఉండొచ్చా?
అదే అమ్మే మయన్మార్ ఆల్మోస్ట్ చైనా చేతిలో ఉంటుంది. కానీ మయన్మార్ లో ఇప్పుడు సివిల్ వార్ జరుగుతుంది ఓ దిక్కు. మయన్మార్ లో అనేక మిలిటెంట్ గ్రూప్స్ ఉన్నాయి. అందులో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ సాయుధ పోరాటం చేస్తున్నటువంటి, సివిల్ వార్ చేస్తున్నటువంటి గ్రూప్స్ లో ఒక ఒక గ్రూప్ ఈ నేను ఇప్పుడు చెప్తున్న మిజో, కుకీ, ఆ చిల్ అండ్ జో, ఇవి నాలుగు కూడా నాలుగు కూడా ఒకే జాతి ఒకే మతం ఉన్నటువంటివి. ఇవన్నీ కూడా వీటిని వివిధ వివిధ పేర్లతో పిలుస్తారు. మిజోరాంలోనేమో మిజో అంటారు, ఒకే జాతి నేను చెప్పేది. వీళ్ళు మన దగ్గర మణిపూర్లోనేమో కుకీ అంటారు. మన దగ్గరనే రెండు రాష్ట్రాలు నేను చెప్పాను ఇప్పుడు, మిజోరాం చెప్పాను, manipur చెప్పాను, అంటే కుకీలు ఉంటారు. చిల్ అనేది మయన్మార్ లో ఉంటుంది.
అంటే జో అనే కమ్యూనిటీ, ఈ ఇవన్నీ కూడా ఒకే జాతి, ఒకే మతము, వీళ్ళంతా కూడా కుకీలే, వీళ్ళంతా కూడా కుకీలే. ఒక మాట చెప్పాలంటే వీళ్ళే ఈ జో హోమ్ ల్యాండ్ కొరకు ఈ సాయుధ పోరాటం చేస్తున్నారు. కనుక వీళ్ళ పోరాటానికి అమెరికా మద్దతు ఉంది. నేను దీన్ని డైరెక్ట్ గా ఒక దాంతో నేను కనెక్ట్ చేస్తున్నాను. ఈ మొత్తం ఈ జోన్ ఏదైతే గోల్డెన్ ట్రయాంగిల్ అన్నామో దీంట్లో జరుగుతున్న ఈ సాయుధ పోరాటం ఏదైతే చేస్తున్నారో మిలిటెంట్స్, వీళ్ళెవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు అనేది ప్రధానమైనటువంటి విషయం. షేక్ హసీనా ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు, ఇప్పుడు కాదు, మొన్న ఈ మధ్య ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, కానీ ప్రైమ్ మినిస్టర్ అంటే సుమారుగా ఫోర్ ఫైవ్ మంత్స్ మనం బ్యాక్ వెళ్తే ఆమె పార్టీ పార్టీ కార్యకర్తలతో ఉపన్యాసంలో చెప్పిన మాట ఏంటంటే, అమెరికా మనల్ని సెయింట్ మార్ సెయింట్ మార్టిన్ ఐలాండ్ ను డిమాండ్ చేస్తుంది. ఇది ఎక్కడుంటుంది? ఇది చిట్టగాంగ్, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ చిట్టగాంగ్ దగ్గర ఉంటుంది. కనుక మీరు ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా మనల్ని హెచ్చరిస్తుంది. సో ఇది షేక్ హసీనా ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఎవరు పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతూ ఆమె చెప్పినటువంటి విషయం ఇది. కనుక ఆ విషయం అంతా ఏంటంటే, ఈ బంగాళాఖాతంలో ఉంటుందండి, ఆల్మోస్ట్ బంగాళాఖాతం సముద్ర తీరంలో ఉంటుంది. ఈ దీవులు వాళ్ళకి కావాలి. కనుక నేను ఇప్పుడు దీన్ని వెనక్కి వెళ్తే మన దేశ విభజన జరిగినప్పుడు కూడా ఎందుకు జరిగింది పాకిస్తాన్? ఊరికే పాకిస్తాన్ లో ముస్లింలు కోరారు కనుక కాదు, ఇది ఇంగ్లాండ్ కానీ అమెరికా కానీ ఆ రోజుల్లోనే వాళ్ళ ఇంట్రెస్ట్ తో ఈ విభజన ఏర్పాటు చేశారు. మనకెక్కడ పర్మనెంట్ ఒక స్టేషన్ కావాలి అంటే పాకిస్తాన్ విడిపోవాలి ఇండియా నుంచి. ఇండియాతో మనం సహాయం తీసుకోలేము, ఇండియా మన అనుకూలంగా ఉండకపోవచ్చు భవిష్యత్తులో, కానీ పాకిస్తాన్ విభజించారు. ఆ పాకిస్తాన్ తో పాటు ఇక్కడ బంగ్లాదేశ్ వచ్చింది. అలా పాకిస్తాన్ తో వాళ్ళ సంబంధాలు కొనసాగించారు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ చైనాకు కాలనీగా మారిపోయింది కంప్లీట్ గా, వీళ్ళ చేతుల్లో లేదు. అందుకే అక్కడ పాకిస్తాన్ మన ఎనిమీగా అక్కడ ఉంది, ఇక్కడ బంగ్లాదేశ్ పూర్తిగా మన వ్యతిరేక శక్తులు ఇప్పుడు బంగ్లా చేతుల్లోకి బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది. బంగ్లాదేశ్ దగ్గర ఉన్నటువంటి సెయింట్ మార్టిన్ ఏదైతే దీవులు అమెరికా అడిగిందో, ఈ దీవుల స్థావరాల కోసం అమెరికా అడుగుతూ ఉంది. ఇక్కడ దగ్గరగా ఉన్నటువంటి దీంట్లో ఈ మిలిటెంట్స్ గ్రూప్స్ అన్నీ కూడా ఇండియాలో మిజోరాం, manipur, మొత్తం నార్త్ ఈస్ట్ లో అనేక మిలిటెంట్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ groups అన్నిటినీ ఇండియా కంట్రోల్ చేయగలిగింది.
Okay
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లో పూర్తి నియంత్రణలోకి తెచ్చుకున్నది. అక్కడ మిలిటెంట్ గ్రూప్స్ అన్ని కూడా భారత్ నియంత్రించగలుగుతుంది. త్రీ సెవెంటీ వన్ త్రీ సెవెంటీని ఎత్తివేసేసి అక్కడ ప్రజల నుంచి సహకారం లేకుండా మిలిటెంట్స్ కు ఇవన్నీ చేయగలిగింది. ఏదో చెదురుముదురుగా అప్పుడప్పుడు కొంత చేసినా కంప్లీట్ గా అక్కడ టెర్రర్ గ్రూప్స్ ను మటుమాయం చేయగలిగింది. అలాగే మోడీ ప్రభుత్వం చేయగలిగినటువంటి గొప్ప విజయం. అలాగే నార్త్ ఈస్ట్ లుక్ ఈస్ట్ అనేటువంటి పాలసీతో నార్త్ ఈస్ట్ డెవలప్మెంట్ ను అమెరికా భారత్ పట్టించుకున్నందుకు ఇది కూడా బాగా కనుక్కుట్టే పరిస్థితి ఉంది వాళ్ళకు. అందుకే అమెరికా వైపు నుంచి పూర్తిగా ఇక్కడ సహాయం అందుతుంది. మయన్మార్ ను ఆపరేట్ చేస్తుంది, తర్వాత బంగ్లాదేశ్ ను ఆపరేట్ చేస్తుంది. ఈ యొక్క సెయింట్ మార్టిన్ దీవుల కొరకు ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ ఈ గోల్డెన్ ట్రయాడ్ లో ఈ మిజో, కుకీ, టిల్ జో ఈ ఈ గ్రూప్స్ అన్ని కలిసి జో హోమ్ల్యాండ్ అనేటువంటి అటెంప్ట్ ఏదైతే ఉందో దాని పరిణామము ఈరోజు మనము ఇక్కడ చూస్తున్నాం. అందుకే Manipur ను మనము ఒక రెండు జాతులు మొదట్లో మన అందరూ కూడా ఈ లాబీ, ఇండియాలో జరిగేటువంటి లాబీ ఏదైతే ఉందో లాబీ ఏమన్నది, నో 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 కుకీలు క్రైస్తవులు కాబట్టి మోడీ ప్రభుత్వం మైతి మైతేయితో నిలబడ్డది, ఇలాంటి పిచ్చి మాటలు అన్నీ మాట్లాడారు. వాళ్ళు బేసిక్ గా ట్రైబల్ కమ్యూనిటీస్, వాళ్ళ మతం ఏదున్నప్పటికీ కూడా ట్రైబల్ ట్రైబల్ కమ్యూనిటీస్. మైతేయికి కూడా ట్రైబల్ స్టేట్ ఇవ్వాలి, కంప్లీట్ గా అడవుల్లో ఉండేవాళ్ళు అనే డిమాండ్ మొదటి నుంచి ఉంది. ఇదేం బీజేపీ చేయలేదు కూడా ఇప్పట్లో. అది కోర్టులో కూడా నడుస్తుంది, కోర్టు ఏదో చెప్పింది, దాంతో మా గొడవ మరింత ఎక్కువైంది. అది వేరే ఇష్యూ, ఇది కానే కాదు. అసలు ఇష్యూ ఏంటంటే ఈ కూకీ జాతి జాతులు స్ప్రెడ్ అయి ఉన్నాయి, మూడు దేశాల్లో స్ప్రెడ్ అయి ఉన్నాయి. కనుక ఈ మూడు దేశాల్లో వాళ్ళను ఫారిన్ హ్యాండ్ ఆపరేట్ చేస్తుంది. అందుకే నా పాయింట్ అంతా ఏంటంటే డ్రోన్స్, అంత కెపాసిటీ ఉన్న డ్రోన్స్ తో ఈ ఈ యొక్క ఆపరేషన్స్ ఏవుతున్నాయో ఇది సీదా సాదా ఆపరేషన్ కాదు. ఇది పెద్ద ఎత్తున వెల్ ట్రైన్డ్ పీపుల్ ఒక పద్ధతి ప్రకారమే ఈ దాడులు ప్రారంభించారు అని మనం అర్థం చేసుకోవాలి. యాజ్ ఎ నేషన్, ఒక జాతిగా మనము భారత్ మనం అందరం కూడా కేవలము రెండు రెండు జాతుల మధ్య, చిన్న అడవి జాతుల మధ్య లేకపోతే ఆదివాసీల మధ్య గొడవగా మనం చూడొద్దు.
వైరం కాదు.
భారత్ ఈ యొక్క ఫారిన్ హ్యాండ్ తో ఫైట్ చేస్తా ఉంది కనుక అన్ని పార్టీలు కూడా సోకాళ్ళు లాబీ ఎవరైతే మోడీ వ్యతిరేకించే లాబీ వీళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళేసి అక్కడ ఆ Manipur ఏమైంది, మండిపోతుంది, తగలబడుతుంది, రావణ కాష్టం ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉంటారు. వన్ ఇయర్
అదే ఎవరు ఎవరు Manipur ని రగ రగిలిస్తున్నది ఎవరు అనేది కదా క్వశ్చన్ ఇక్కడ. ఎవరు రగిలిస్తున్నది అనేది క్వశ్చన్.
ఎగ్జాక్ట్ గా ఎవరు రగిలిస్తున్నారు, ఎవరితో మనం ఫైట్ చేస్తాము. If you know your enemy, నీ ఎనిమిని తెలియకుండా మీరు ఫైట్ చేయలేరు ఎప్పుడు కూడా. ఎనిమి ఎవరో నువ్వు గుర్తించాలి. ఇప్పుడు ఇప్పుడు బయటపడ్డది మరింత స్పష్టంగా తెలుస్తుంది కనుక యాజ్ ఎ నేషన్ మనము ఒక్కటిగా నిలబడి Manipur యూనిటీని కోరుకోవాలి. అలాగే వీళ్ళు kuki meitei వాళ్ళ యూనిటీని కోరుకోవాలి. అట్లాగే ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ గందరగోళం టెర్రర్ గ్రూప్స్ ఏతున్నాయో వాటిని మనం యాజ్ ఎ నేషన్ గా ఎదుర్కోవాలి తప్పితే మనం విడిపోయి పాలిటిక్స్ చేసేటువంటి సమయం కానే కాదు.
అయితే అయితే ఆ మధ్య ఆ మధ్య ఒక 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 వార్త చక్కర్లు కొట్టింది.
కానీ
ఇప్పుడు మీరు కొన్ని ప్రాంతాల పేర్లు చెప్పారు, సెయింట్ మార్టిన్ ఐలాండ్స్ కానీ అలాగే కొన్ని ప్రాంతాల పేర్లు చెప్పారు, ఇది గోల్డెన్ ట్రయాంగిల్, ఇవన్నీ కూడా. ఇలాంటి ప్రాంతాలన్నింటినీ కలుపుతూ ఒక క్రిస్టియన్ కంట్రీ, ఒక సెపరేట్ దేశాన్ని సృష్టించాలి లేదా ఒక ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తోంది. ఆ ప్రయత్నం అమెరికా చేస్తుంది అనేటువంటి, దానికోసమే ఇదంతా చేస్తుంది అనేటువంటి ఒక వార్త చక్కర్లు కొట్టింది. అది నిజమేనా? దాంట్లో భాగంగానే ఇదంతా జరుగుతుంది అనుకోవచ్చా?
వంద శాతం నిజం రాజుగారు. ఇప్పుడు చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆదివాసీలు అందరూ బౌద్ధులండి ఒకప్పుడు. ఈ బౌద్ధులందరూ కూడా మొదట్లో ముస్లింగా ట్రా ఏమిది మతం మార్చుకున్నారు. వీళ్ళందరూ కూడా ముస్లింలందరినీ ఇప్పుడు క్రైస్తవులుగా మతం మార్చేశారు. ఆల్మోస్ట్ అందరూ కూడా, వీళ్ళందరూ కూడా నేను చెప్పాను కదా ప్రొటెస్టెంట్ గ్రూప్ ఇది. అందుకే ఇది ఇవన్నీ కూడా ఏ ఎవరు అంటే మళ్ళా జాతి ఏ జాతి అంటే కుకీ జాతి, కుకీ జాతి కానీ పేర్లు వేరువేరుగా ఉన్నాయి. ఒక్కొక్క ప్లేస్ లో ఒక మయన్మార్ లో ఉన్న వాళ్ళు చిల్ అని జో అనే పేర్లతో పిలుస్తారు కుకీ జాతిని అని. నేను మిజోరాంలో మిజోనే అని పిలుస్తారు వాళ్ళని, ఇదే కుకీ జాతి. కనుక ఇక్కడ ఓన్లీ manipur లో మాత్రమే కుకీగా పిలుస్తారు. ఇవి అన్ని నాలుగు కలిపితేనే వీళ్ళు వన్ రిలీజన్, వాళ్ళు వాళ్ళు వన్ ఇది అన్నట్టు ఒక జాతిగా వాళ్ళు ఉంటారు, అడవి జాతి వాళ్ళు. వీళ్ళందరినీ ప్రొటెస్టెంట్స్ గా మార్చేశారు. కనుక యాజ్ ఏ రిలీజియన్ వీళ్ళు ఒక్కటే. ఇప్పుడు ఇదంతా ఆపరేషన్ అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది. It is done by America వాళ్ళు. అంటే చాలా ఇప్పుడు కాదు, కొన్ని కొన్ని దశాబ్దాలుగా ఈ పని జరుగుతూ ఉంది. మనం యాజ్ ఎ నేషన్ మనం దీన్ని అడ్రస్ చేయలేదు ఎప్పుడు. ఏం జరుగుతుంది ఇక్కడ, ఏ ఫారెన్ హ్యాండ్స్ ఎలా పనిచేస్తున్నాయి, వీళ్ళ మత మార్పిడి ఎలా జరుగుతుంది, ఈ గత ప్రభుత్వాలు ఏవి కూడా వీటిపైన దృష్టి పెట్టలేదు. ఆ పవర్ ని ఎంజాయ్ చేస్తూ పోయారు. క్రిస్టియన్స్ వస్తే చర్చ్కు అనుకూలంగా మేము ప్రభుత్వాన్ని ఆ మేము నడిపిస్తామని చెప్పేసి రాజీవ్ గాంధీ లాంటి వాడు ఎన్నికల్లో ప్రకటించారు. Church control elections, church control government ఉంటది అని ఇంతవరకు ఏ ప్రైమ్ మినిస్టర్ అలా అనౌన్స్ చేయలేదు అని చేశారు. ఎందుకంటే నార్త్ ఈస్ట్ లో ఇలాంటి యాక్టివిటీస్ అన్ని అక్కడ మొదటి నుంచి ఉన్నాయి. కనుక ఇప్పుడు దీన్ని డీప్ స్టేట్ యాక్టివిటీ ఉంది, ఇక్కడ ఫారెన్ హ్యాండ్ ఉంది, చాలా స్పష్టమైనటువంటి ఫారెన్ హ్యాండ్ ఉంది, అట్లాగే మిషనరీస్ హ్యాండ్ ఉంది. కనుక దీన్ని కేవలం మతం సమస్య అని మనం ఇప్పుడేమో అనుకోవాల్సినటువంటి అది ఇది లేదు.
Yeah
hand మాత్రం India versus a foreign hand అనే దృష్టితోనే మనం చూడాలి.
all right, thank you so much Murali గారు. మీరు అన్నట్టుగా ఇది కేవలం ఒక రెండు జాతుల మధ్య వైరం కాదు, లా అండ్ ఆర్డర్ సమస్య కాదు, ఒక అంతకు మించి ఏదో కుట్ర జరుగుతోంది. ఫారెన్ హ్యాండ్ అనేది చాలా స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఎన్ఐఏ ఎంటర్ అయ్యి ఈ అమిత్ షా గారు కూడా చాలా స్పష్టంగా ప్రకటించారు కాబట్టి వంద రోజుల్లో ఈ సమస్యకు ఒక పరిష్కారం కనుగొంటామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి జాతీయ భద్రతను మనం రక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా అడుగులు వేయాలని మనం కూడా కోరుకుందాం. Thank you very much. ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. Keep watching N H T V.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.